వ్యవసాయ యాప్లపై రైతులు అవగాహన పెంపొందించుకోవాలని ఏవో విజయశేఖర్ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రైతు భరోసా కేంద్రంలో వ్యవసాయ యాప్లపై రైతులకు అవగాహన కల్పించారు. ఆర్గనైజర్ అఖిల మాట్లాడుతూ రైతులందరూ తమ స్మార్ట్ ఫోన్ ద్వారా వ్యవసాయ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని, తద్వారా పంటలు సాగు, సస్యరక్షణ చర్యలపై అవగాహన కలుగుతుందని, దీంతో పంటలు సాగులో అధిక దిగుబడులు సాధించేందుకు వీలవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతు భరోసా కేంద్ర నాయకులు విజయ తదితరులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ ఆఫీసర్ని ఈ ప్రోగ్రామ్ మానిటరింగ్ ఆఫీసర్గా చేశారు. ఇదేమంటే కలెక్టర్ గారు అంతకుముందు అసిస్టెంట్ కలెక్టర్ గారు ఉన్నారు. ఏం పేరమ్మా? హిమాన్ సార్. ఇప్పుడు కొత్త ఆయన వచ్చాడు. ఆయన అసిస్టెంట్ కలెక్టర్ కొత్తగా చేరి కలెక్టర్కి ఒక ప్రపోజల్ ఇచ్చినారు. ఏమంటే రైతులకి స్మార్ట్ ఫోన్ వినియోగం అనేది నేర్పించాలి అని. అంటే మీకు అందరికి తెలుసు స్మార్ట్ ఫోన్ వాడతారు, కానీ వ్యవసాయానికి ఎలా వాడాలి అనేది నేర్పించాలని ఒక 8 పాయింట్లు చేయాలని మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఎంట్రస్ట్ చేసినాడు. ఈ ప్రోగ్రామ్ని ట్రైనింగ్ పెట్టి ఇవ్వండి.
చేయాలనేసి తెలియపరుస్తున్నారు. ఫస్ట్ ఏం చేయాలంటే అగ్రి సెంట్రల్ యాప్ అనేది ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో నుంచి వచ్చే పరిగణనలో తీసుకొని మన ఫలితాలు ఏ విధంగా చేసుకోవాలనేది ఫస్ట్ విషయము. ఫస్ట్ ఏమంటే మనం వాతావరణము అనేది ఇక్కడ యాప్లో ఉండాలి. కింద ఈ యాప్ ఇక్కడ నొక్కిన తర్వాత ఇక్కడ మనకు పొలం ఎక్కడుందో అనే లొకేషన్ కూడా చూపిస్తారు. లొకేషన్ చూపించిన తర్వాత ఆ వాతావరణ కేంద్రంలో మనం మన పంటకు ఎలాంటి ఇది వస్తూ ఉన్నది, ఈరోజు వర్షం వస్తుందా లేదా మనకు ఎండ తీవ్రత ఎక్కువ ఉందా అనేది చూపిస్తుంది. First point. Second point ఏమంటే మనము అగ్రి క్రౌన్ దాంట్లో వచ్చి క్రాప్ కేర్ అనేది తీసుకున్న తర్వాత మనం ఏ విధంగా పంట పైన వచ్చే చీడ పిడతలు కావచ్చు, పంట పొలంలో అప్లోడ్ చేసుకోవచ్చు, సమస్య పరిష్కారం చేసుకునేదానికి ఒక మార్గంగా ఒక యాప్ అనేది ఉండాలి, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనము యూపీఐ ఏ విధంగా మనము ప్రజల్లోకి మన ఖాతాదారులకు ఏ విధంగా మనము ఇది చేయొచ్చు అనేది యూపీఐ ద్వారా మనము ఓపెన్ చేసుకున్న తర్వాత ఫోన్పే ద్వారా నుంచి మనం రైతుకు ఏ విధంగా మనం ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ జోబిలో డబ్బు పెట్టుకోరు కాబట్టి మనం మన ఆదాయాన్ని పట్టుకొని దీనిలో ఉన్న డబ్బును మనం యూపీఐ ద్వారా మనం ఫోన్పే ద్వారా చేయగలుగుతాం.
మూడోది వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకునేది అనమాట. ఒక 10 మంది రైతులు మనం వచ్చే వ్యవసాయ పంటలో లాభదాయకము మనము ఏ విధంగా చేస్తున్నాము, సో ఇది రైతు వరి ఏ విధంగా పండించాలి, దానిపైన సమస్యలు ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి యూట్యూబ్లో చూసుకున్న తర్వాత మనం ఇలాంటి పరిశీలన చేసిన తర్వాత 10 మందికి మనం షేర్ చేసినామంటే దాన్ని బట్టి వాళ్ళు రైతులతో అనుకూలంగా మనం చేయవచ్చు. ప్రభుత్వ పథకాలు మనం పిఎం కిసానే కాకుండా మళ్ళీ ప్రభుత్వ పథకాలు సబ్సిడీ లోన్స్ ఏ విధంగా వస్తాయి, మనం ఏ విధంగా ఉపయోగపరచుకోవాలా, రైతు అనేది ఎంత ఎదుగుదలకు మనకు ప్రభుత్వం సహకరిస్తా ఉన్నది అనేది అది ఒకటి తెలుస్తుంది. గూగుల్ ప్లస్ యూట్యూబ్, గూగుల్ ద్వారా, గూగుల్ ప్లే ద్వారా, గూగుల్ యూపీఐ ద్వారా కానీ మనం ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. ఇలాంటివి అనేటివి రైతుకు మనకు ఎంతవరకు సహాయపడతా ఉందంటే మనం అగ్రి క్రాప్ సెంటర్ అనేది మంచి ఉపయోగదాయకంగా పనిచేస్తుంది. కాబట్టి మనం దీనికి ప్రతి ఒక్క రైతు బాధ్యతగా చేసినామంటే కనుక మన పంట పొలాల పైన ప్రతి ఒక్కటి మనం సానుకూలంగా చేసుకోవచ్చు. అభివృద్ధి చెందేదానికి మంచి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యాప్ ద్వారా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.